మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఒకటో వచనం నుండి యాభయో వచనం వరకు. మిమ్ము క్రీస్తు సంబంధులుగా గుర్తించి ఎవడు మీకు నా పేరట చెంబుడు నీళ్లు ఇచ్చునో వాడు తగిన ప్రతిఫలమును తప్పక పొందును అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అనెను. నన్ను విశ్వసించు ఈ చిన్నవారిలో ఏ ఒక్కడైనా పాపి అగుటకు కారణమగుట కంటే అట్టివాడు తన మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడి సముద్రంలో పడద్రోయబడుట వానికి మేలు. నీ చెయ్యి నీకు పాపకారణమైనచో దానిని నరికి పారవేయుము. రెండు చేతులతో నిత్య నరకాగ్నిలోకి పోవుట కంటే ఒక చేతితో నిత్య జీవం పొందుట మేలు. నీ కాలు నీకు పాపకారణమైనచో దానిని నరికి పారవేయము. రెండు కాళ్లతో నరకాగ్నిలోకి పోవుట కంటే ఒక కాలితో నిత్య జీవమున ప్రవేశించుట మేలు. నీ కన్ను నీకు పాపకారణమైనచో దానిని పెరికి పారవేయుము. రెండు కళ్ళతో నీవు నరకాగ్నిలోకి పోవుట కంటే ఒక కంటితో దేవుని రాజ్యమున ప్రవేశించుట మేలు. నరకలోకమున పురుగు చావదు, అగ్ని చల్లారదు. ప్రతి ఒక్కనికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును. ఉప్పు మంచిదే కాని అది తన ఉప్పుదనమును కోల్పోయినా తిరిగి మీరు ఎట్లా దాన్ని సారవంతం చేయగలరు? కావున మీరు ఉప్పుదనమును కలిగి ఒకరితో ఒకరు సమాధానంతో ఉండుడు అనెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
ప్రార్థించుదాం. సర్వశక్తివంతమైన దేవ, సర్వోన్నతుడా, మీకే ఘనత, మహిమ, ఆరాధన, స్తుతి, స్తోత్రం, మహిమ. దేవా, ఇప్పటిదాకా కూడా మమ్మల్ని సజీవ లెక్కలోంచి కాచి కాపాడినందుకు మీకు వేలాది కోట్లాది స్తోత్రములు తండ్రి. ఈ వాక్య పఠనం ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వేలాది వందనములు దేవా. ఈ సువార్త వినుచున్న ప్రతి ఒక్కరికి కూడా గొప్ప ఆయురారోగ్యములు ప్రసాదించండి తండ్రి. మాలోను మా కుటుంబంలోనూ దైవ ప్రేమ నింపండి తండ్రి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామము పేరట ప్రార్థిస్తారో అక్కడ నేనుంటానని సెలవించిన దేవా, ప్రార్థించున్నాం తండ్రి. మాలో ఉండి మమ్మల్ని ముందుకు నడిపించండి ప్రభువా. ఈ మనవులన్నింటినీ కూడా మా నాథుడైన యేసుక్రీస్తుకు అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.